నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అప్పులు చేసేవారికి శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లో అప్పులు ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో, ప్రవాసులు కాదన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమైతే ఫండ్ రైజింగ్ చేయడం జరిగింది, విరాళాలు సేకరించడం జరిగింది. ఆ యొక్క విరాళాలు సేకరించిన తర్వాత ఎవరైతే కువైటీ పౌరులు పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ కోసమైతే ఆ యొక్క డబ్బును ఖర్చు చేయనున్నారో వాళ్ళ యొక్క అప్పులు తీర్చేందుకు అనమాట. తాజాగా మనం చూసుకుంటే ఎవరైతే కువైట్లో అప్పులు చేసిన వారు ఉన్నారో వారికి జైలు శిక్ష చట్టంలోని నిబంధనల నుంచి మినహాయింపు పొందిన 3 వర్గాల వ్యక్తులను న్యాయ మంత్రిత్వ శాఖలోని ఎన్ఫోర్స్మెంట్ జనరల్ విభాగం అయితే 3 వర్గాలకు మినహాయింపునిస్తూ ఉన్నామని చెప్పి తెలిపింది. అలాగే ఈ యొక్క వర్గాలలో మనం చూసుకుంటే విద్యార్థులు మరియు కొంతమంది కువైటీ పౌరులకు ప్రభుత్వం చెల్లించే అద్దె భత్యాలు మరియు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ పంపిణీ చేసే సామాజిక సహాయం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి జైలు శిక్ష ఉండదని చెప్పేసి, చాలామంది మనం చూసుకుంటే అప్పులు తీసుకున్న తర్వాత కోర్టుకు వెళితే కానీ కోర్టు జరిమానా మరియు జైలు శిక్ష విధిస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క 3 వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం మినహాయింపు ఉంటుందని చెప్పేసి, అంటే చాలామంది కువైట్లో సొంత ఇల్లు లేక కువైట్ ప్రభుత్వమే వాళ్లకు అద్దె చెల్లిస్తూ ఉంటుందన్నమాట. సొంత ఇల్లు లేకపోవడంతో కువైట్ ప్రభుత్వం ప్రతి నెల ఇంటి బాడుగైతే చెల్లిస్తూ ఉంటుంది. అటువంటి వారు అప్పు చేసినా కానీ వారికి జైలు శిక్ష ఉండదు. అలాగే ముఖ్యంగా సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లో అప్పులు చేసిన వారి కోసం అయితే విరాళాలు సేకరించి వాళ్ళ యొక్క అప్పులు చెల్లిస్తూ ఉంటుంది. అటువంటి వారికి కూడా జైలు శిక్ష పడకుండా చట్టాన్ని సవరిస్తూ ఉన్నామని చెప్పేసి, మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే వీళ్ళైతే అప్పులు ఎగరగొట్టేదానికి లేదు, కానీ జైలు శిక్ష నుంచి మినహాయిస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చెప్పిన 3 వర్గాలు ఏవైతే ఉన్నాయో అప్పులు చేసిన వారికి మానవత మరియు వాళ్ళ యొక్క జీవన పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటూ, అలాగే అప్పిచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హక్కులను కూడా పక్షపాతం లేకుండా చట్టం సాధ్యమైనంత ఉత్తమ పద్ధతిలో అమలు చేయబడుతుందని చెప్పేసి, అలాగే ఎవరైతే అప్పులు చెల్లించే సామర్థ్యం ఉండి కూడా అప్పులు చెల్లించని వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి చట్టాన్ని కఠినంగా అమలు చేస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.